ఇదిగో గగను, నీకు ఈ మధ్య భాషలో స్పష్టత లోపిస్తుంది కాబట్టి నేను నేను నీకు టీచింగ్ ఇవ్వాలనుకుంటున్నాను.
నా భాషలో లోపాలున్న సంగతి పక్కన పెడితే మీ మాటే సరిగ్గా రాదు కదా, మీరు నాకు టీచింగ్ ఇస్తారా? ఇది చాలా విచిత్రంగా ఉన్నదబ్బా.
అలాగే ఉంటుందిలే, మమ మహానుభావుల మాటలు అర్థం కావు.
ఇంతకీ మహానుభావులు ఎవరు, మీరా నేనా?
నాకు నేనే, నీకు నువ్వేలే. కానీ ముందు నేను చెప్పినట్టు విను. నీకన్నా సీనియర్ని నేను. నేను చెప్పినట్టే అను. అనలేదనుకో దెబ్బలు పడతాయి గగను, దెబ్బలు పడతాయిరో, దెబ్బ దెబ్బ దెబ్బలు పడతాయిరో.
నన్నే దెబ్బ కొట్టే అంత పెద్దవాడివి అయిపోయావా సత్యబాబు?
ఏ ఇదిగో నీ బెదిరింపుల తర్వాత ముందు నేను చెప్పినట్టు అను. అంటావా లేదా?
ఓరిని, ఇదేమి సామే, ఇదేమే? సరే సరే, ఏమంటావో అడుగు, నువ్వు చెప్పినట్టే అంటాను.
అత్యుత్తమ అను అను అత్యుత్తమ.
ఏంది సామి అదే? అత్యుత్తమ అత్యుత్తమ అత్యుత్తమ.
ఏ ఏ అదేంటి అత్యుత్తమ కాదు, అత్యుత్తమ.
అచ్చు అదే అత్యుత్తమ అత్యుత్తమ.
అలా కాదు, నీకు సరిగా పలకడం రావడం లేదు. నాలాగా నాలాగా స్పష్టంగా స్పష్టంగా మాట్లాడాలి. ఇది ఇంకోసారి చెప్పు.
నీలాగా స్పష్టంగా అంటే కష్టమే మరి. సరే ప్రయత్నిస్తా, మళ్ళీ ఏమడుగుతావో అడుగు.
ఈసారి ఈసారి వాడు ఏంటంటే సంస్కరణ. ఏది అను? స సంస్కరణ.
ఓ చింతేగా సామి, ఇదెంత? సంస్కరణ సంస్కరణ.
ఏదే ఏదైతే సంస్కరణ, ఇంకా నయం సంస్మరణ అనలేదు. అది సన్న కాదు కాకను, సం సంస్కరణ.
సం సంక్షన్ సన్ సంస్కరణ సంస్కరణ.
అలాగదే, నీకు సరిగా పలకడం రావట్లేదు కానీ సరే ఇంకోటి అడుగుతా చెప్పు. నేను అన్నట్లే అను.
ఇంకొకటేమి సత్యబాబు, వంద అడిగినా చెప్తాను.
తప్పులు చెప్పడానికి వందే ఉంది, వెయ్యి అయినా చెప్తావులే. ఏ ఇదిగో ఇదిగో, ఈసారి తప్పు చెప్తే దెబ్బలు పడిపోతాయి నీకు. సరిగ్గా ఒళ్ళు దగ్గర పెట్టుకుని సరిగ్గా చెప్పాలి. ఇది అర్థమైందా?
ఓ సరేలే సామే, నువ్వు ఎన్నిసార్లు చెప్పమన్నా చెప్తా. చెప్పు చెప్పు, ఏం కావాలన్నా చెప్తా. తెలుగైనా చెప్తా, తమిళమైనా చెప్తా, కన్నడమైనా చెప్తా, మలయాళమైనా చెప్తా, హిందీ అయినా చెప్తా, ఇంగ్లీష్ అయినా చెప్తా, ఏ భాష అయినా చెప్తా.
వాయ్ ఏమో అన్ని భాషల వదిలే కానీ తెలుగులో చెప్పు చాలు.
మరి ఇంకెందుకు లేటు సామే, వదులో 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 వదులు, ఇదిగో వదులు తెలుగు భాష వదులు వదులు వదులు.
వదులుతున్నా కాసుకో. రాజ్యాంగ మమ మనుగడ ఏదాను రాజ్యాంగ మనుగడ చెప్పు.
ఇంత ఈజీ అయితే ఎలా సామి నువ్వు అడిగేది? దానికేముంది చెప్తా. రాజ్యాంగ రాజ్యాంగ మునగడ.
ఏటేటే ఏటేటే ఆ ముక్క ఇంకోసారి చెప్పు.
ఒకసారేం కర్మ, యాభై సార్లు చెప్తా. రాజ్యాంగ మునగడ, రాజ్యాంగ మునగడ, రాజ్యాంగ మునగడ.
ఏటే రాజ్యాంగ మునగడ? ఇంకా నయ్యో మునక్కాడ కోరాలని లేదు. అదే రాజ్యాంగ మునగడ కాదు, రాజ్యాంగ మనుగడ.
రాజ్యాంగ మునగడ,
మునగడ కాదు, మనుగడ.
మునగడ మునగడ.
ఏటి మునిగేది కృష్ణానదిలోనా? అసలు నిన్ను చిన్నప్పుడు దెబ్బలు కొట్టి చదివించేవాళ్ళు లేక ఏగా ఇలా తయారయ్యావు.
ఒక అక్షరం ఏముందిలే సామే, కింద పైన అటు ఇటు అవుతుందిలే, ఆ మాత్రం దానికి అలా అరిచేస్తే ఎలా సామే?
అయితే ఒక అక్షరం కింద పైన అటు ఇటు అయితే ఏమవుతుందంటావా? మొత్తం మీనింగే మారిపోతుంది, బాబా బండ బూత్ అవుతుంది.
ఓ సామే అట్నలే కానీ ఇంకేమన్నా ఉంటే అడుగు సామే.
సరే అదే సింపుల్గా అడుగుతున్నా, పట్టాదారు పట్టాదారు పుస్తకం అను.
ఏమే పట్టాదార?
పట్టాదారు కాదు, పట్టాదారు పుస్తకం.
పట్టాదారు పట్టాదారు పుస్తపు పుస్తపు పట్టాదారు పుస్తపు పుస్తపు.
ఏటే పుస్తకాన్ని కూడా చదవలేకపోతున్నావా? నీకన్నా నేనే బెటర్. సరే సరే, నిరుపేద తల్లికి అను.
తొలి ప్రేమ తొలి పేద తల్లికి, తొలి పేద తల్లికి.
నిరుపేద తల్లికి అని కూడా రావడం లేదా? ఇదే
అర్థం చేసుకుంటారులే సామే, ఇంకేం చెప్పాలో అడుగు సామే.
భయం వేస్తుంది గగన, బూతులు తిడతావేమోనని. ఏది ఒక్కసారి నిరక్షర నిరక్షరాస్యత అను.
దీనికి కూడా నువ్వు ఇట్లా చెప్తే ఎట్లా సామే? ఇది చాలా ఈజీ కదా. నిరారక్షత.
నా బొంద రక్షత, నా దినం రక్షత, నా శారదం రక్షత.
ఏమన్నా ఎందుకు అలా తిట్టుకుంటా ఉన్నావు? నీ నత్తి నీకు పోతుందిలే. రోజు సంస్కృత పద్యాలు ప్రాక్టీస్ చెయ్యి, బాధపడకో, నిన్ను నువ్వు తిట్టుకోకో, ఏడవకో.
ఏటే నేను నీకు అలా అర్థమైందా? ఏటే రోజు నేను సంస్కృత పద్యాలు ప్రాక్టీస్ చేయాలా? నేను మామూలుగా మాట్లాడితేనే బాబా బండ బూతులు అంటున్నారు, ఇక పద్యాలు పాడితే బామ్మ వాయ్యో. ఇదిగో గగన, ఇక నీకు దెబ్బలు పడతాయి, ఆగు, నా చేతులు అయిపోయావు, ఆగు, కొట్టేస్తున్నా నిన్ను, ఇదిగో దెబ్బ దెబ్బ.
చిన్నైనా.